హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti U S A Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయతో ఒక ఎమ్మీ కర్రీ ఉంటుంది. అదే సొరకాయ పచ్చికారంతో చేసే కర్రీ. ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది, చాలా క్విక్గా కూడా కంప్లీట్ అవుతుంది. జస్ట్ టూ టు త్రీ ఇంగ్రీడియంట్సే యాడ్ చేస్తాము, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సొరకాయ అంటే అస్సలు నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ ప్రాసెస్లో చేసే సొరకాయ పచ్చికారం కర్రీ. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఒక సొరకాయ తీసుకున్నాను నేను. లేత సొరకాయ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం విత్తనాలు అవన్నీ పడేయాల్సిన అవసరం ఉండదు. ఫుల్ హెల్దీ వర్షన్లో చేసుకోవచ్చు. ఈవెన్ చాలా లేతదైతే పీల్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. నేను లైట్గానే పీల్ చేశాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. కుకింగ్ ప్రాసెస్ వచ్చేసి కడాయిలో ఆయిల్ యాడ్ చేశాను. ఈ ఆయిల్ హీట్ అయిన వెంటనే పోపు వేయడానికి తాలింపు గింజలు యాడ్ చేశాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ దీంట్లో యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మనకి కుకింగ్కి కూడా పెద్ద ఎక్కువ టైం పట్టదు, లేత సొరకాయ కాబట్టి వెంటనే మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక టూ మినిట్స్ మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం పచ్చికారం రెడీ చేసుకుందాం. దీంట్లో నేను ఒక ఫిఫ్టీన్ వరకు పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను, వెల్లుల్లి ఒక ఫోర్ యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేశాను. ఇదంతా కలిపి మనం బరకగా మిక్సీ పట్టుకుంటాము. అలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు చూసారా, సొరకాయ పీసెస్ బాగా కుక్ అయ్యాయి. ఇలా అంతా కుక్ అయిన తర్వాత మనం ముందే మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చికారం ఉంది కదా, ఇది ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చికారం దీంట్లో ఇవి మనం పచ్చివే యాడ్ చేసాం కాబట్టి ఈ సొరకాయ ముక్కల్లో యాడ్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న పచ్చి ఈ స్మెల్ పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. Almost five to ten minutes cook అవుతుంది. ఆలోపు ఈ పచ్చికారం టేస్ట్ ఇదంతా కూడా సొరకాయ ముక్కలకి బాగా మంచిగా పడుతుంది. చూసారు కదా, ఇలా అంతా పచ్చిమిర్చి కారం సొరకాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా అంతా ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసిన తర్వాత లిడ్ పెట్టేసి ఇంకొక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసిన తర్వాత మనం ముందే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు యాడ్ చేసుకోవాలి.
ఇవి పచ్చిపాలు యాడ్ చేస్తే ఇరిగిపోతాయి. సో మనం వేడి చేసి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలు దీంట్లో యాడ్ చేస్తాము. నార్మల్గా మనం పాలు పోసి చేసే కర్రీకి దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఆ కర్రీస్ అయితే మనం పాలు పోసిన వెంటనే ఒక టూ మినిట్స్కి ఆఫ్ చేస్తాం కదా ఈ కన్సిస్టెన్సీలో. బట్ ఇది మాత్రం ఆ పాలులో ఉన్న గ్రేవీ కూడా అంతా కుక్ అయిపోయి కర్రీ దగ్గరకు పడేంత వరకు సిమ్లో పెట్టి మనం కుక్ చేసుకోవాలి. అసలు పాలు పోసినట్లు కూడా తెలియదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఒక పాలు పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో ఎమ్మీగా ఉండే సొరకాయ పచ్చికారం కర్రీ రెడీ అవుతుంది.